Welcome to specialpost. కొలెస్ట్రాల్ని ఎలా తగ్గించుకోవాలి? ప్రస్తుత జీవన శైలి, పొల్యూషన్, అనారోగ్యకరపు ఆహారపు అలవాట్లతో చాలామంది అధిక cholesterol సమస్యతో బాధపడుతున్నారు. cholesterol రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి చెడు cholesterol, రెండోది మంచి cholesterol. మన శరీరంలో చెడు cholesterol ఎక్కువైతే ప్రమాదం. చెడు cholesterol ఎక్కువగా ఉంటే గుండె జబ్బులు, స్ట్రోక్, గుండెపోటు, హైపర్ టెన్షన్లు వచ్చే ప్రమాదం ఉంటుంది. అందుకే చెడు cholesterol నియంత్రించడం చాలా అవసరం. రోజు అరటిపండు తీసుకోవడం వల్ల శరీరంలోని చెడు cholesterol స్థాయిని తగ్గించడంలో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అరటిపండులో ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరంలో చెడు cholesterol, ట్రైగ్లిజరైడ్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడతాయి. ధమనుల్లో పేరుకుపోయిన కొవ్వును కరిగించి బయటకు పంపడంలోనూ సహాయపడుతుంది. అరటిపండులో పొటాషియం కూడా ఉంటుంది. ఇది అధిక రక్తపోటు నియంత్రించడంలో సహాయపడుతుంది. దీని రెగ్యులర్ వినియోగం శరీరంలో మంటను తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. ఇది గుండె సంబంధిత వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఇలాంటి మరిన్ని హెల్త్ టిప్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి specialpost.